Hi friends, welcome to property promotion TV. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం 70 ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకివీడు గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ ల్యాండ్ మెట్ట భూమిగా ఉండి అన్ని మెట్ట పంటలకు అనుకూలమైన వ్యవసాయ భూమిగా ఉంది. ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరాల్లోనికి వెళ్లే ముందు వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని మా ఛానల్ మెంబర్గా భావించి ఈ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఎక్స్టెంట్లో, మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలంటే వెంటనే మాకు తెలియపరచండి. ఒక మంచి భూమిని మీకు అందించగలం. అదేవిధంగా మీరు ఏదైనా వ్యవసాయ భూమిని చాలా అత్యవసరంగా అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే మొత్తం ల్యాండ్ 70 ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా ఆన్లైన్ అడంగల్ 1B అంతా క్లియర్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడాను చాలా క్లియర్గా ఉన్నాయి. 22A లిస్టులో లేకుండా ఏ విధమైన ప్రభుత్వ భూమి కాకుండా ఉన్నందువలన ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఎలాంటి అభ్యంతరం లేవు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ 100% క్లియర్ టైటిల్ కలిగిన ల్యాండ్గా ఉంది. ఈ ల్యాండ్లో మొత్తం 4 బోర్వెల్లు ఉన్నాయి, 3 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. 4 బోర్వెల్స్, 3 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు 6 లక్షలు. ఎకరా ఒక్కింటికి 6 లక్షలు మాత్రమే చెప్తున్నారు. కావాల్సిన వారు మీరు మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.